N today news కి స్వాగతం.
వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ఈ స్కూల్కి వివిధ రూపాల్లో దానం చేసిన దాతలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, యాజమాన్య కమిటీ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ఇప్పుడే ఇంతకు ముందు మాట్లాడిన మ్యాథమెటిక్స్ టీచర్ గారు ఒక వ్యాలిడ్ విషయాన్ని గుర్తు చేశారు. మగపిల్లల్లో క్రమశిక్షణ లోపిస్తా ఉంది, వాళ్ళని మేము క్రమశిక్షణలో పెట్టలేకపోతా ఉన్నాం. కొడితే ఎంత అంటానో, తిడితే ఎంత అంటానో అని భయపడాల్సి వస్తుంది అని. క్రమశిక్షణ లేని ప్రతిభ బూడిదలో పోసిన పన్నీర్ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత కష్టపడ్డా ఒక వ్యక్తికి క్రమశిక్షణ లేకపోతే అతనికి ఉన్న ప్రతిభ, టాలెంట్ మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీరు లాంటిదే. ఈ క్రమశిక్షణ తప్పుతున్న విద్యార్థుల్ని క్రమశిక్షణలో పెట్టడం కోసం, అసలు పిల్లలు ఏం చేస్తున్నారు స్కూల్లో అనేది తెలుసుకోవడం కోసమే ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టాలనే ఉద్దేశం నారా లోకేష్ గారికి కలిగింది. మనం కార్పొరేట్ స్కూల్స్, కాన్వెంట్లో చూసుకున్నట్టయితే ప్రతి 3 నెలలకు ఒకసారి పేరెంట్ టీచర్ మీట్ పెట్టి వాళ్ళ పిల్లల ప్రోగ్రెస్ కార్డు ఇవ్వడంతో పాటు వాళ్ళ పిల్లలు అల్లరి చేస్తున్నారా, ఆ పిల్లల్లో గురించి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అవి చెప్తూ ఉంటారు. అది అవసరం కూడా, ఆ ఇంటరాక్షన్ అవసరం. ఈ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఆ జవాబుదారీతనం రావాలి అని చెప్పి ఈ బడి పండుగ ముఖ్య ఉద్దేశం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. చదువు అనేది ఒక గొప్ప సంపద, ఎవ్వరూ దొంగలు దోచుకోలేని సంపద. ఇంకా ఈ సంపదకున్న గొప్పతనం ఏంటంటే మనకి ఆస్తులు, డబ్బులున్నా, భూములున్నా అవి పంచుతా వెళ్తుంటే కరిగిపోతాయి, అయిపోతాయి. కానీ విద్య పంచే కొద్దీ పెరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. పంచే కొద్దీ పెరిగే సంపద. మనకున్న విద్యని, మనకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్తే ఇంకా మనకు ఆ సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుంది, ఇంకా మనకి సబ్జెక్ట్ పెరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం దూరం కావాలన్నా, గ్రామీణ ప్రాంతాల నుంచి అభివృద్ధిలోకి వెళ్లాలన్న విద్యార్థిని విద్యార్థులకు చదువు ఒక చక్కటి మార్గం, ఒక దగ్గరి దారి అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా చక్కగా చదువుకుని భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేయడం కానీ, లేదా వ్యాపారాలు చేసుకోవడం కానీ, చదువుకొని విద్య నేర్చుకుంటే ఏ రంగాన్ని ఎంచుకున్నా కానీ దాంట్లో దాన్ని త్వరగా అవగాహన చేసుకొని ఆ రంగంలో రాణించడానికి అవకాశం ఉంటుంది. ఈ ముఖ్యంగా మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు నా ముఖ్యమైన సూచన ఏంటంటే, ట్రిపుల్ IT అనేది ఉంది. మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వాళ్ళు కొంచెం పేద కుటుంబాల నుండి వస్తున్నారు కాబట్టి టాలెంట్ ఉన్న విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఒక తొమ్మిది మందిని చూపెట్టారు. వాళ్ళకి 550 మార్క్స్ వస్తాయని చెప్పి ముఖ్యంగా వాళ్ళకి చెబుతా ఉన్నాను నేను. మీకు ట్రిపుల్ ఐటీలో సీట్ కావాలంటే మీరు ఇంకా బాగా చదువుకోండి. మీరు 10th class పూర్తయిన తర్వాత ట్రిపుల్ ఐటీలో మీకు సీట్ వస్తే మీకు ఉద్యోగం వచ్చినట్టే లెక్క. మీ తల్లిదండ్రులకు ఆర్థిక భారం ఉండదు. చక్కగా మీరు 6 సంవత్సరాలు చదువుకొని ఉద్యోగంలోకి వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. దాంట్లోనూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు ట్రిపుల్ ఐటీలో మీకు వెయిటేజ్ మార్క్స్ ఉంటాయి, మీకు ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మీరు బాగా చదువుకోవాలి, చక్కగా చదువుకొని వివిధ రంగాల్లో రాణించాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులు కూడా నాది ఒక సూచన, పిల్లలు 10th class లోపు ఉన్న పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు మీద అంత బాధ్యత ఉండకపోవచ్చు. మనం బాధ్యతను గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. మన పిల్లవాడు అసలు సరిగ్గా చదువుకుంటున్నాడా, మన పిల్లలు స్కూల్లో ఎలా ఉంటున్నారు, వాళ్ళ నడవడిక ఎలా ఉంది, వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంది, తల్లిదండ్రులు కూడా మన పనితో పాటు ఇది తెలుసుకోవడం కూడా అవసరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ mega parent teachers meet అని పెట్టి ఒక పండుగ వాతావరణంలో బడి పండుగ జరుపుతా ఉంటే ఎక్కువ మంది ఇక్కడికి రాకపోవడం కొంచెం లోటుగానే అనిపిస్తా ఉంది. ఇలాంటి దానికైనా కానీ అందరికీ కూడా ఆహ్వానం పంపించారు, చక్కగా భోజనాలు కూడా పెడతామన్నారు. రాలేదు అంటే తల్లిదండ్రుల్లో కూడా ఒకసారి ఒక సమావేశం పెట్టి వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు చక్కగా చదువుకోండి, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మన ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారు, ఈ దేశ భవిష్యత్తు మన దేశ తరగతి గదిలోనే, మన తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటుంది అని. కాబట్టి మీరందరూ బాగా చదువుకుని అభివృద్ధి చెందితే గ్రామాలు అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరందరూ చక్కగా చదువుకుని విద్యా సుసంపన్నులు కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.